KBR news కి స్వాగతం.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు జరిగాయి. బ్లడ్ డొనేషన్తో పాటు ఏరియా హాస్పిటల్లో, మహిళా హాస్పిటల్లో బ్రెడ్లు, పండ్లు పంచడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్లి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, జిల్లా ఉపాధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి, అధ్యక్షులు బి దేవ, జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళలు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి పేదల పక్షాన నిలబడి ఉచిత వైద్యం, ఫీజు రీయింబర్స్మెంట్, పేదలకు రూపాయికి కిలో బియ్యం, ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇల్లు కట్టించి జలయజ్ఞంలో ప్రాజెక్టులు, అలాగే సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకురావడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Lokeshwari, municipal booth విభాగ అధ్యక్షుడు చలపతి తదితరులు పాల్గొన్నారు.
రోజు జగనన్న వాళ్ళ నాయన అలాగే నిండా ఏళ్ళ పిల్లలకి ఎచ్చగా ఏడుస్తారు, చేయి పెట్టకూడదు నోట్లో.
ఇక్కడ పేషెంట్ ఎక్కడ పోయారమ్మా?
Municipal chairman madam.
ప్రతి నియోజకవర్గంలో అతి ఘన నివాళులు అర్పిస్తున్నారు మన రాష్ట్రంలో. ఈరోజు ప్రతి బీద బడుగు బలహీనులు మన ఇంజనీరింగ్ చదివారు, డాక్టర్ చదివారు అని అంటే అది కేవలం మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి ఫీజు రియంబర్స్. అంటే ఒక చిన్న రైతు కొడుకు కూడా ఈరోజు ఇంజనీర్ అయ్యి ఈరోజు ఆ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. పాదయాత్రలోన మరి రైతు కష్టాలైతే ఏమి, మహిళల కష్టాలైతేనేమి, వృద్ధుల కష్టాలైతేనేమి, అదేవిధంగా విద్యార్థులకి నేను ఎటువంటి కానుక ఇవ్వాలని పాదయాత్రలో ప్రతి ఒక్కరిని పరామర్శించుకుంటూ పాదయాత్ర కూడా పరమార్థం చెప్పినటువంటి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రతి రాష్ట్రము తిరిగి చూసే విధంగా ఆయన ఆరోగ్యశ్రీని పథకాన్ని ఈరోజు మనమందరం చూస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులు ఎవరు మనకు ఓటేయరు, 1వ క్లాసు నుంచి మన ఇంగ్లీష్కి ప్రాధాన్యత ఇచ్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు నాడు నేడు కిందలోన మేం చదివేటప్పుడు మాకు సరైన బడులు ఉండలేదు, సరైన డ్రెస్ ఉండలేదు, స్కూల్ డ్రెస్ ఉండలేదు, ఏది ఉండలేదు. కానీ ఈ రోజు ఒక స్కూల్ దగ్గరికి పోతే డిజిటల్ బోర్డ్ అయితేనేమి, పిల్లలకి షూ అయితేనేమి, టై అయితేనేమి, డ్రెస్ అయితేనేమి, బ్యాగ్ అయితేనేమి, అదే విధంగా ఆ పిల్లల్ని చదవడానికి ప్రోత్సహించడానికి అమ్మఒడి ఇచ్చి, తల్లుల్ని కూడా చేయూత ఇచ్చి ప్రతి ఒక్క పథకాల్లో నేను ఉన్నాను, నేను ఉన్నాను అని ప్రతి ఒక్క మహిళలకు కానీ విద్యార్థులకు కానీ చెప్పి ఈరోజు నేనున్నానని ధైర్యం ఇచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు రాష్ట్రంలో మనం అందరం చూస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా.
ఈరోజు దివంగత నేత మన మాజీ ముఖ్యమంత్రులు అలాగే మన వైఎస్ రాజశేఖర్ గారి యొక్క 76వ జన్మదిన శుభాకాంక్షల కోసము ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు గతంలో 2004లో మళ్ళీ ఆ రోజు వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏమైతే సంక్షేమ పథకాలు చేయాలని చెప్పి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము ఆ రోజు 2004లో ఎప్పుడైతే సీఎం అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆ రోజు ప్రజలకు అందించడం జరిగింది. అలాగే మన దురదృష్టవశాత్తు 2009లో కొన్ని కారణాల వల్ల మన భగవంతుడు మన ముందు లేకోకుండా రాజశేఖర్ గారిని తీసుకోవడం జరిగింది. మళ్ళీ అప్పుడైతే రాజశేఖర గారు మన ముందు లేరో అప్పటి నుండి మన కష్టాలు మొదలైనాయి. రెండు రాష్ట్రాలు అప్పట్లో ఎలా ఉన్నాయి, రాజశేఖర్ గారు ఉన్నంత అప్పుడు అన్ని పాడి పంటలు అయితేనేమి, రైతులైతేనేమి, అన్ని కులాల వారు కూడా చాలా సుఖశాంతాలతో ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే రాజశేఖర గారు అకాల మరణం చెందిన తర్వాత మన రాష్ట్రానికి అధోగతి పట్టింది. తర్వాత ఎప్పుడైతే డివిజన్ లో మన ఆంధ్ర రాష్ట్రం పక్కన పోయిన తర్వాత మరి అప్పుడైతే కొత్తగా పరిచయం ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ఎంత ఇబ్బంది పడినామో మనమంతా చూసుకున్నాం. తర్వాత ప్రజలు కూడా గమనించారు. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు తనయుడు పాదయాత్ర చేస్తూ మళ్ళీ ఆ రోజు వాళ్ళ నాన్న ఏమైతే కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలను ప్రజలకు అందించాలని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన తర్వాత మడమ తిప్పని నాయకుడుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏమైతే ఇచ్చినాడో సీఎం అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆ రోజు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్తున్నాం. ఈ రోజు రాజశేఖర్ గారు చూస్తున్నాం. రాజశేఖర్ ఉన్నప్పుడు మన